Hi, hello, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఉదయం నుంచి జరుగుతున్న ప్రచారమే నిజమైంది. నందమూరి బాలకృష్ణ సరసన హీరోయిన్ గా నటించే అవకాశాన్ని దక్కించుకుంది golden leg beauty Samyuktha Menon. తెలుగులో ఎంట్రీ ఇచ్చిన తర్వాత దాదాపు అన్ని సినిమాలతో హిట్లు కొడుతూ వస్తుంది. ఇక ఈ భామ ఇప్పుడు నందమూరి బాలకృష్ణతో కలిసి నటించబోతుంది. ఈ విషయాన్ని సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించింది. నందమూరి బాలకృష్ణ ప్రస్తుతానికి తన సూపర్ హిట్ చిత్రం అఖండ సీక్వెల్ చేస్తున్నారు. అఖండ టూ తాండవం పేరుతో ఈ సినిమాని డైరెక్టర్ బోయపాటి తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ మధ్యనే మహాకుంభమేళాలో కొన్ని సీన్స్ షూట్ చేసుకొచ్చారు. ప్రస్తుతానికి లొకేషన్ రెక్కీ చేస్తున్నారు. ఈ సినిమాలో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్ గా నటిస్తుందని ముందు ప్రకటన వచ్చింది. ఇటీవల డాకు మహారాజ్ ప్రమోషన్స్ విషయంలో కూడా పలు సందర్భాలలో ఇదే విషయాన్ని మాట్లాడారు. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ ఆమె సడన్ గా తప్పుకోవడంతో ఇప్పుడు తెర మీదకు samyuktha menon తీసుకొచ్చారు మేకర్స్. అయితే ఆమెను తప్పించి ఈమెను తీసుకువచ్చారా లేక ఆమె తప్పుకోవడంతో ఈమెను తీసుకొచ్చారా అనే విషయం మీద ప్రస్తుతానికి ఎలాంటి క్లారిటీ లేదు. ఇక నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న ఈ సినిమాని fourteen reels plus entertainments banner మీద రామ్ ఆచంటతో కలిపి గోపి ఆచంట నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకి నందమూరి తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ సినిమాలో ప్రగ్యా జైస్వాల్ తో పాటు samyuktha కనిపించబోతుందా లేక ఆమెను తప్పించి ఈమెను తీసుకువచ్చారా అనే విషయం మీద సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటిస్తే తప్ప క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఇవండి ఇవాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.